Hello friends, welcome to Honey GS academy. Awards 2025 జనవరి మాసం నుంచి ఏప్రిల్ వరకు ఉన్న అవార్డ్స్ అన్నిటిని మనము రివిజన్ ఈజీగా ఉండేలా బెస్ట్ అవార్డ్స్ అని చెప్పేసి, ఇతర అవార్డ్స్ అని చెప్పేసి మనం వేరు చేసుకున్నాం. ప్రశ్న ఎక్కువసార్లు the best awards నుంచే వస్తాయి. అంటే నోబెల్ బహుమతులు కావచ్చు, పద్మ అవార్డ్స్ కావచ్చు, లేదా ఆస్కార్ బహుమతులు కావచ్చు, ఎబెల్ ప్రైజ్ కావచ్చు, గ్రీన్ ఆస్కార్ కావచ్చు, ఇటువంటి మీకు చాలాసార్లు ఎగ్జామ్లో వచ్చినాయి. జ్ఞానపీఠ అవార్డు కావచ్చు, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు కావచ్చు, గ్రామీ అవార్డ్స్ కావచ్చు. సో ఇవి the best awards మీకు. అంటే వన్ ఇయర్లో ఒకసారి వస్తాయి, ఆయా రంగం లోపల వెరీ ఫేమస్ అవార్డ్స్. ఇంకా కొన్ని అవార్డ్స్ ఉంటాయి, అవి అప్పుడప్పుడు వార్తల్లో ఉంటాయి, అవి కూడా ఎగ్జామ్లో వస్తున్నాయి. బట్ the best awards మీద ఎక్కువ ఫోకస్ చేయండి. సో మనం ఈ పద్మ అవార్డ్స్ అని చెప్పేసి ఒక వేరే క్లాస్ చేస్తాము. మనకి సోర్సు మనం ఇంతకుముందు పద్మ అవార్డ్స్ క్లాస్ చేయలేదు కాబట్టి సో మళ్ళీ ఇప్పుడు కొత్తగా చేయాలంటే 3 to 4 hours నాకు దానికి టైం పడుతుంది. సో కాబట్టి దాన్ని రేపు డిస్కస్ చేద్దాం. సో ఇప్పుడు అయితే మీకు అవార్డ్స్, రిపోర్ట్స్, సమ్మిట్ మిగిలినవి ఉన్నాయి కదా, అవి ఈ 3 to 4 అవర్స్లో మనం పూర్తి చేసుకోవచ్చు. ఈ అవార్డ్స్ మన సోర్స్ ఏంటి అంటే మన నోట్స్ అండి. మనం జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ మంత్లీ మ్యాగజైన్ ఉంది కదా, అందులోకి కొన్ని అవార్డ్స్ మనం తీసుకోవడం జరిగింది. సో ఫస్ట్ చూస్తే ఫ్రెడ్ డార్టింగ్టన్ అని చెప్పేసి వెరీ ఫేమస్ అవార్డు ఇది. సో ఇసుక శిల్పిలకు ఇస్తారండి. సుదర్శన్ పట్నాయక్ వచ్చింది, వెరీ ఫస్ట్ టైం ఇండియన్కి వచ్చింది కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. సో ఆయన శిల్పం పేరు చూస్తే లార్డ్ గణేష్. అది థీమ్ ఏంటని చెప్పేసి చూస్తే world peace, world peace theme, శిల్పం లార్డ్ గణేష్, వ్యక్తి సుదర్శన్ పట్నాయక్ అని చెప్పేసి. So Dartington award very famous, ఇసుక శిల్పులకైతే ఇస్తారు. నెక్స్ట్ అండి, గ్లోబల్ ఎన్విరాన్మెంటల్ బహుమతి అని చెప్పేసి దీన్ని గ్రీన్ నోబెల్గా మనం పిలుస్తామన్నట్టు అమెరికా ఇస్తుంది. సో లవ్ సందేశ్ అని చెప్పేసి మంగోలియా వ్యక్తి, ఆసియా వ్యక్తి, మీకు మొత్తం 7గురికి వచ్చిందండి. అందులో ఒకరు ఆసియా. మీకు మిగతా 6గురు కావాలంటే మీరు గూగుల్ సెర్చ్ చేసుకోవచ్చు. 6గురు పేర్లు అంతగా గుర్తుండవు. సో ఆసియా వ్యక్తి లవ్ సందేశ్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఎబెల్ ప్రైజు మ్యాథ్స్లో నోబెల్ బహుమతి, so Masaki Kashiwara from Japan అండి. సో ఇన్ఫ్యాక్ట్ ఇది ఎందుకు వచ్చిందని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి, ఆల్జిబ్రైక్ అనాలసిస్. నెక్స్ట్ అండి, హోల్బెర్గ్ ప్రైజ్ అని చెప్పేసి ఇది సోషల్ సైన్స్ హ్యూమానిటీస్ లోపల మనం నోబెల్గా కీర్తిస్తాం. ఇది గాయత్రి చక్రవర్తి ఫ్రమ్ ఇండియా కాబట్టి ఎక్కువ మనం ఫోకస్ చేయాలి compulsory. Stock home water prize అని చెప్పేసి ఇది గుంటర్ బ్లాస్ట్లికి వచ్చింది, వరదల మీద అధ్యయనం చేసిన వ్యక్తి కాబట్టి.
59వ జ్ఞానపీఠ అవార్డు. సో మన ఇండియా లోపల the best literature అని చెప్పేసి పిలుస్తాం జ్ఞానపీఠని. వినోద్ కుమార్ శుక్లకు వచ్చింది. ఈయన ఛత్తీస్గఢ్ నుంచి ఫస్ట్ వ్యక్తి, హిందీ నుంచి 12th వ్యక్తి. సో కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ 67వ గ్రామీ అవార్డు అని చెప్పేసి ఇది ప్రపంచ ఈ సంగీతం లోపల the best అవార్డుగా మనం కీర్తిస్తాం. So album of the year Cowboy Carter, very famous. In fact Beyonce తొలి నల్ల జాతి మహిళ కాబట్టి సో గుర్తుపెట్టుకోవాలి. కౌబాయ్ కార్టర్ ఆల్బమ్ పేరు, బియాన్స్ ఇన్ఫ్యాక్ట్ ఆమె పేరు. సో ఫస్ట్ బ్లాక్ ఉమెన్ కాబట్టి ఎగ్జామ్లో వస్తుంది. సుభాష్ చంద్రబోస్ ఆపద్ ప్రబంధన్ అవార్డు జనవరి 23 పరాక్రమ్ దివస్ కదా, ఆ రోజు మనకి అవార్డు ఇస్తారు. విపత్తుల విషయంలో సహాయం చేసిన వాళ్ళకి ఇస్తారు. ఇన్కాయి సంస్థకి వచ్చింది. సో నెక్స్ట్ అండి ఆస్కర్ అవార్డ్స్ అని చెప్పేసి కూడా ఇవి ఫేమస్ అవార్డు. మనకి ఈసారి ఏమి రాలేదు బట్ చెప్పలేం. 97వ ఆస్కర్ Awards, 97వ గుర్తుపెట్టుకోవాలి. The best award Anora అని చెప్పేసి పిలుస్తాం. సో అనోరా అని చెప్పేసి పిలుస్తాం. యాక్టర్ పేరు Adrien Brody, actress Mikey Madison, director Sean Baker. So ఆయన పేరు, సినిమా వచ్చేసి అనోరా. సీన్ బేకర్గా తీసిన బహుమతి వచ్చింది, అట్లా గుర్తుపెట్టుకోవచ్చు. ఇంటర్నేషనల్ ఫిల్మ్ కేటగిరీలో I am still here, ఇది Brazil cinema. Documentary feature film కేటగిరీలో no other land. Documentary short film కేటగిరీలో the only girl in the orchestra అని చెప్పేసి. Next animated feature film Flow, short film కేటగిరీలో in the shadow of the cypress. Anora cinema 5 awards గెలుచుకుంది. నెక్స్ట్ అండి కేంద్ర సాహిత్య అకాడమీ అనువాద పురస్కారం అని చెప్పేసి వెరీ ఫేమస్. సో 21 భాషల్లో ఇస్తారు. తుర్లపాటి రాజేశ్వరికి వచ్చింది. సో ఈమె అనువాదము, ఒరిజినల్ పుస్తకం చూస్తే గోపీనాథ్ మహంతి రచన, ఒడియా భాషలో ఉన్నటువంటి దాడి బుధ. సో అర్థమైంది మీకు, ఈత చెట్ట దేవుడు అని చెప్పేసి పిలుస్తాం. Next the world academy of science award UNESCO ఇస్తుంది. సుమన్ చక్రవర్తికి వచ్చింది. One of the famous award యునెస్కోది గుర్తుపెట్టుకోవాలి. ఇంటర్నేషనల్ ఫిల్మ్ అకాడమీ అవార్డ్స్ అని చెప్పేసి so the best movie Lapata Ladies, Kiran Rao దీనికి దర్శకత్వం వహించింది. సో వెరీ ఫేమస్, సుప్రీంకోర్టు లోపల ఈ సినిమాని చూపెట్టారు అందరికీ. Next outstanding achievement in Indian cinema అని చెప్పేసి రాకేష్ రోషన్కి వచ్చింది. Best actor actress please skip, that is not matter. మీకు కావాలంటే గూగుల్ సెర్చ్ చేసుకోవచ్చు.
సో నెక్స్ట్ కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు 2024 మీకు తెలుగు లోపల లక్ష్మీనారాయణకి వచ్చింది. సో దీపిక అని చెప్పేసి పిలుస్తాం, ఒక వ్యాసాల సంకలనం అది. Next famous award Ramsar award అని చెప్పేసి, ఇది ఈ వెట్లాండ్ కోసం ఎవరు కృషి చేస్తారో వాళ్ళకి ఇస్తారండి. తొలి భారతీయురాలు జయశ్రీ వెంకటేశన్ ఫ్రమ్ చెన్నై. ఈమె పల్లి కరణై ఒక రామ్సర్ సైట్ ఇది. సో దీనికోసం కృషి చేసింది కాబట్టి వచ్చింది. సో జయశ్రీ వెంకటేశన్ కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి, రామ్సర్ అవార్డు లోపల ఫస్ట్ మహిళ కాబట్టి, అందులో ఇండియన్ కాబట్టి. నెక్స్ట్ అదర్ అవార్డ్స్ అండి. ఇక్కడ ప్రశ్న అంతగా రాకపోవచ్చు, బట్ ఒకసారి మనం గుర్తుపెట్టుకోవాలి. ఏంటి? First national youth award Akarsh Shroff అని చెప్పేసి చైల్డ్హుడ్ కోసం కృషి చేసిండు. ఇన్ఫ్యాక్ట్ ఆకర్ష్ అండ్ యూత్ దగ్గర వర్డ్స్ కాబట్టి మనకు గుర్తుంటుంది. Next companion of the order of the Fiji అని చెప్పేసి మధుసూదన్ సాయికి వచ్చింది. ఇంతకుముందు ఇయర్లో పిఎం మోడీకి వచ్చింది, రాష్ట్రపతి గారికి కూడా వచ్చింది. ఇప్పుడు ఒక వ్యక్తి కాబట్టి మధుసూదన్ గుర్తుపెట్టుకోవాలి. Global young leader World Economic Forum ఇస్తుంది రామ్మోహన్ నాయుడు, ఏపీ కాబట్టి ఏపీ వాళ్ళు ఎక్కువ ఫోకస్ చేయండి. లతా మంగేష్కర్ అవార్డు కుమార్ మంగళం బిర్లాకు వచ్చింది. 32వ యూత్ వీర్ పురస్కారము తోట వైకుంఠం తెలంగాణ అండ్ కరీంనగర్ అని చెప్పేసి famous. Gold Mercury award Dalai Lama. Hockey India the best awards 25 ఇయర్కి, ఇది స్పోర్ట్స్ అవార్డ్స్లో రావాలి, అక్కడ మిస్ అయిందండి. సో నోట్స్లో ఉన్నది మనకి అవార్డ్స్ కేటగిరీలో ఉన్నది. మెన్ హర్మన్ ప్రీత్ సింగ్, ఉమెన్ సవితా పూని అని చెప్పేసి పిలుస్తాం. Dhyan Chand life time award Indian men టీంకి వచ్చింది. 1975లో వరల్డ్ కప్ గెలుచుకుంది ఈ టీము, వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మహారాష్ట్ర భూషణ్ అవార్డు మహారాష్ట్ర యొక్క బెస్ట్ అవార్డు ఇది రామ్ సుతార్కి వచ్చింది. సంగీత కళానిధి అవార్డు సో శ్రీరామ్ కుమార్ అని చెప్పేసి వయోలిన్ విద్వాంసుడు, సో అతనికి వచ్చింది. సో ఇవి అవార్డ్స్ అండి. అవార్డ్స్ సరిపోతుందండి. ఇవి కాకుండా మీరు పద్మ అవార్డ్స్ చూసుకోండి, నేను క్లాస్ కూడా చేస్తాను compulsory before exam. So awards మీద ఇంతకంటే ఎక్కువ అవసరం అంటే అవసరం లేదని చెప్పాలి. మీకు ఇంకేమన్నా ఎక్కువ అవసరం అని చెప్పేసి అనిపిస్తే సో ఒకసారి మీరు ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఈ అవార్డు ఫేమస్ అవార్డు in fact మీరు కవర్ చేయాలని చెప్పేసి అది కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో కవర్ చేసే ప్రయత్నం చేస్తా. బట్ ఇవి సరిపోతాయని చెప్పేసి నాకు అనిపిస్తుంది. ఎస్, పద్మ అవార్డ్స్ మనం బాకీ ఉన్నాం, ఒక వేరే క్లాసులో చేద్దాం.